నీరుతో అల్లినటువంటి బుట్టలలో పూజ చేసేటప్పుడు ఒక మట్టి కుండ మనకి ఎక్కువగా అవే వాడేవాళ్ళం. ఈ రోజు ప్లాస్టిక్ అనేది అలవాటు పడిపోయాం, కానీ ప్రవేశపెట్టారు. కానీ
ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని సుమారు 4 లక్షల చెట్లు ఈ రోజు మన జిల్లాలో నాటాలని ఒక సందేశాన్ని మనందరికీ అప్పచెప్పడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా కలెక్టర్ గారి తాలూకా రథసారథ్యంలో ఈ రోజు 4 లక్షలకి మనం ప్లాన్ చేసుకుంటే జిల్లా యంత్రాంగం అందరూ కూడా కలిసికట్టుగా చక్కగా పనిచేయడంతో సుమారు 6 లక్షల చెట్లు ఈ రోజు
వల్ల ఈ రోజు పర్యావరణం దెబ్బతినే పరిస్థితి, మళ్ళీ దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అప్పుడు కూడా పచ్చదనం పరిశుభ్రత అని, మళ్ళీ ఇప్పుడు వన మహోత్సవం అని కార్యక్రమం పెట్టి పెద్ద ఎత్తున చెట్లు నాటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మీరందరూ కూడా.